ఇంత దారుణంగా తయారైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే ఇక పరిస్థితి ఉంటుంది. ఇక చాలా మంది తెలియని విషయం ఏంటంటే, ఇది ఒక్కసారి చూడు తెలంగాణ బిడ్డలారా, మీకు ఓ పక్కన కనబడుతున్న విషయం ఏంటంటే ఇది ఎంత పచ్చ ఉన్నది, ఏం చేస్తున్నాడు ఇక్కడ తెలంగాణ బిడ్డలారా? దయచేసి మీరు ఆలోచించాల్సిన విషయం ఒకటి కాదు, మీరు చాలా రకాలుగా కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటే. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు ఇది మీరు ఎక్కడా కూడా చూసి ఉండరు. పచ్చని పంట పంటలను రాష్ట్రంలో సకాలంలో సాగునీరు అందక ఎండుతున్న పంటలకు సజీవ సాక్ష్యం ఇది. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లందకుంట మండలం అనంతారంలో ఎండిన వరి పంట ఇలా మూగ జీవాలకు ఆహారమైపోయింది. ఇప్పుడు ఎంత రావాలి? ఇప్పుడు ఈ పొలం ఉన్నదండి, ఆ పొలంను సాగు చేసి మంచి దుక్కి దున్ని నారు పోసి నాటేసి ఎరువులేసి పొట్టకచ్చిన పంట ఆల్రెడీ ఇంకొక తడి నీళ్ళు అయితే ఇది బయటపడుతుంది. ఇప్పుడు పాపం ఎవరిది? ఇది రేవంత్ రెడ్డి కాకపోతే ఎవరిది? రేవంత్ రెడ్డి సర్కార్ది కాకపోతే పాపం ఎవరిది అంటున్నా నేను. ఒకసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలరా. చేతికొచ్చిన పంట రైతన్న అక్కడ గొర్రెల మూగ జీవాలు చేస్తా ఉంటే తన గుండె ఎంత తరుక్కుపోవాలి? మనకు పుట్టిన పాపను ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంతే జాగ్రత్తగా కూడా తన వ్యవసాయానికి సంబంధించిన భూములను కూడా చూసుకుంటాడు కదా. ఇంత దారుణమా? ఒకసారి మీరే చూడండి తెలంగాణ బిడ్డలారా, రైతు సంబంధించి ఎంత అరిగోసపడుతున్నారో మీరే చూడండి. ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూగ జీవాలకు పంట ఆహారం అయిపోతే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేమన్నా ఉంటుందా? ఆ రైతు ఎంత తల్లడిల్లిపోవాలి, ఆ రైతు ఎంత కన్నీళ్లు పెట్టుకోవాలి, ఆ రైతు ఎంత ఇబ్బంది పడుతూ ఉండాలి మీరే చూడండి. మూగ జీవాలకు ఆహారం అయిపోయిన పరిస్థితులు. ఏమన్నంటే రేవంత్ రెడ్డి సర్కార్ ఏ మేము ఏం చేయాలి, మేము కడిగిన ఆనిముత్యాలం మాకేం తెలియదు, మేము విడుదల చేస్తున్నాం. ఎవరు విడుదల చేస్తాను? కేసీఆర్ అరంగేట్రం చేస్తే నల్గొండ సూర్యాపేటకు పోతే నువ్వు నీళ్లు విడిచిపెట్టింది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల మీద ఎఫెక్ట్ పడుతుంది. హరీష్ రావు వచ్చి నువ్వు గేట్లు ఇస్తావా, నేను గేట్లు బద్దలు కొట్టాలంటే నీళ్ళు ఇచ్చినావు. ఇవాళ ఏం చేస్తావు? గొర్రెలు మేస్తున్నాయి. రైతులంటే దేశానికి అన్నం అన్నం పెట్టే వ్యక్తి అని చెప్తారు. జై జవాన్ జై కిసాన్ అని చెప్తారు కదా. జై జవాన్ జై కిసాన్ ఏడమైంది? జై జవాన్ జై కిసాన్. ఇక చూడు తెలంగాణలో, ఇక చూడు ఇప్పుడు వాయ ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, రాక్షస దొంగలు బల్లు అన్నీ ఏలుతున్నాయని వాడుకోవాలి మనం ఇప్పుడు. దొంగలు నేను చెప్తున్నా కదా, ఈ దొంగల రాజ్యంలో తాగునీటి హైదరాబాదు తాగునీటికి హైదరాబాద్ వాసులు కష్టాలకు నిల్వదర్శనం ఈ చిత్రం. ఉస్మానియా యూనివర్సిటీ సమీపంలోని బస్తీలలో ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తున్న నీటిని పట్టుకునే మహిళలు పాటలు ఇవి. ఇక చూడు, ఇక ఈ ఆ బిడ్డలను ఏంది వాటర్ క్యాన్లను ఇవన్నీ పట్టుకొని ఉరుకు పోర్రక్క పొయ్యి ఆ భవన్ ఉంటుంది కదా, మహాత్మా జ్యోతి పూలే ఎవ్వరు అత్తలేరట, నీ మీద నమ్మకం పోయింది, నిన్నెవ్వడు పట్టించుకుని ఎవ్వడు ఎత్తలేడట అని చెప్పాలంటే ఎవరు అత్తలేడట. ఆ భవన్ దిక్కుమొక్క చూద్దామా అంటే ఒక్కరు ఎందుకని అడిగిపోయి ఒక్క సమస్య పరిష్కారం అవుతలేదు అన్నారు. ఇక ఏమన్నా ఉన్నదా రేవంత్ రెడ్డి నీకు? ఇక చెప్పు నువ్వు చేస్తున్న మహాత్మా జ్యోతిరావు పూలే ఇక్కడ అన్ని సమస్యలు పరిష్కరించబడును. బక్క జడ్సన్ను తీసుకొస్తా, రాష్ట్రానికి సంబంధించి ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన మినిస్టర్ ఇవ్వాలి, ఇప్పిస్తావా? నువ్వు పార్టీ నుండి బహిష్కరణ చేస్తావు కదా. ఇక చూడుర్రి నీళ్ళ గోస, గోదారి గోదారి పాటలు వాడినాం కదా మన తెలంగాణ ఉద్యమంలో. చుట్టూ నీళ్ళు ఉండి సుఖ దొరకని తెలంగాణ భూమి మా తెలంగాణ భూమి అని వాడుకున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారాల్లో నీళ్లు లేవు, నిప్పులు లేవు, ఏది లేదు మనకు. ఎనుముల రేవంత్ రెడ్డి సర్కార్లో మనకు నీళ్ళు ఇయ్యరు. ఇక ఒక్కసారి ఆలోచించుర్రి, ఒక్కసారి మీరే ఆలోచించుర్రి తెలంగాణ బిడ్డలారా. నీళ్లు లేని పరిస్థితి, హైదరాబాద్ అల్లాడుతున్నది, ఎక్కడ బోర్లల్లో నీళ్ళ తోట. మంచిగా కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు వదిలి ఇప్పటి వరకు అన్ని చోట్ల ఉంటే భూగర్భ జలాల నీళ్లు నిల్వలు వచ్చేది కదా. లేదు లేదు, ఏ నాకెందుకు. ఇక చూడు, తెలంగాణలో కరువు పరిస్థితులు నానాటికి తీవ్రమవుతున్నాయి. వచ్చే రోజులలో పరిస్థితి మరింత విషమించే ప్రమాదం కనిపిస్తున్నది. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రంగంలోకి దిగి హెచ్చరించే కరువు పరిస్థితులపై ప్రభుత్వం పెద్దగా దృష్టి పెట్టని ఫలితం ఇప్పుడు తీవ్ర విపత్కరమైన పరిణామాలకు దారితీసే అవకాశం కనిపిస్తున్నాయి. హైదరాబాద్ సహా రాష్ట్రంలోని అనేక చోట్ల తాగునీటి సమస్య కనిపిస్తున్నది. కాలనీలు, వీధులు, పట్టణాలు, గ్రామాల్లో మళ్లీ ట్యాంకర్ల రోద వినిపిస్తున్నది. ఓ ఎల్లన్నా ఏం కావాలి? రంజితన్నా బిందె నీళ్ళు కావాలి. ఓ మల్లవా ఎల్లవా పుల్లవా ఏం కావాలి? బిందె నీళ్ళు కావాలనే. ఎందుకు నీళ్ళ గోస ఎందుకు వచ్చింది? కేసీఆర్ సార్ లేకపోవడం వల్ల. మరి కేసీఆర్ సార్ ఉంటే ఏమవ్వు, చల్లగా మిషన్ భగీరథ వస్తుండే బిడ్డ, ఆ పంటలకు ఫుల్ నీళ్ళు వస్తుండే, వాగులు వంకలు చెరువులు అన్ని అత్తడిపోతుండే బిడ్డ. గీవిలను మేము మార్పుతో తెచ్చుకొని మా తల మీద పెట్టుకుంటే మేము తాగి గొత్త బుక్కెడన్ని నీళ్లు దొరకలు బిడ్డ. గిది చర్చ గ్రామాలలో, గిది చర్చ. పట్టణాలలో కూడా అదే పరిస్థితి. ఉంటున్న బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, పెద్దమ్మ తల్లి నుండి మొదలు పెడితే అక్కడ ఎక్కడ నానక్రామ్ కూడా నుండి మొదలు పెడితే ఇటు నుండి మొదలు పెడితే ఇక్కడ బోడుప్పల్ అవతల నుండి అటు రామోజీ ఫిలిం సిటీ అవతల నుండి ఇటు పోతే అదేంది అవతల కూడా నీళ్ళ గోస నీ వల్లనే. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఆ నీళ్లను వదిలేకుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండకపోవు. సార్ అర్థమైందా సార్? అయినా మనకెందుకులే అనుకుంటావేమో, నాకేం తెలుసు. హెచ్చరించిన తర్వాత ప్రభుత్వం మేల్కొన్న మొన్న లక్ష్మీపూర్ సజ్జిపూర్ నుంచి సాగునీరు, నాగార్జున సాగర్ నుంచి సాగునీళ్లు విడుదల చేశారు. బుధవారం నీటి సమస్యపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి సమీక్ష జరిపారు. సమస్యను గుర్తించి మార్గనిర్దేశం చేయడానికి ముప్పై మూడు జిల్లాలకు పది మంది ఐఏఎస్లను ప్రత్యేక అధికారులుగా నియమించారు. ముఖ్యమంత్రి రెడ్డి నియోజకవర్గంలో కూడా తాగునీటి సమస్య ఉందంటూ ఆ ఏంది అనేక సార్లు కూడా చెప్పిన పరిస్థితి కూడా మనం చూస్తాం. ఒకసారి మనం చూద్దాం తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి మీరే చూడుర్రి.
రెండు వేల ఇరవై మూడు మార్చితో పోలిస్తే ఈ మార్చిలో తెలంగాణ భూగర్భ జలమట్టం గ్రౌండ్ వాటర్